హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. సో అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. సో అందరూ కూడా ఈ సంవత్సరం ఎలాంటి ఇబ్బందులు పడకుండా అనుకున్న పనులన్నీ కూడా కంప్లీట్ కావాలని, అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చి నేను ఈ న్యూ ఇయర్కి ఇక ఒక వ్లాగ్ షేర్ చేయాలని చెప్పేసి ఇక ఈ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు తీసిన వ్లాగ్ అండి. ఇక ఈరోజు ఏంటంటే ఇక కొంచెం న్యూ ఇయర్ కాబట్టి స్వీట్ రెసిపీ తోటి మీ ముందుకైతే వచ్చాను. అక్క నేను ఇక్కడ Pappu chekka చేస్తున్నామండి. ఇంతకుముందు మాకు రిలేటివ్స్ తెలిసిన వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం వాళ్ళు చేసి పెట్టారనమాట. సో అదే ప్రొసీజర్లో మేము కూడా చేద్దామని చెప్పేసి అక్క నేను స్టార్ట్ చేసాము. మెయిన్ క్రెడిట్ అంతా అక్కదే అనుకోండి, నాదేం లేదు, జస్ట్ ఉడత సాయం అనమాట, కొంచెం హెల్పింగ్ అంతే. సో ఇక్కడ ఏంటంటే ఈ Pappu chekka చేయడానికి పాకం అనేది కరెక్ట్గా వస్తే Pappu chekka అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. అది ఎలా అనేది నేను చూపిస్తాను ఈ వీడియోలో. నిజానికి Pappu chekka చేయడం కోసం ఒక యుద్ధమే జరిగిందిలేండి. అంటే అక్క కూడా ఇంతకుముందు చేయలేదు ఎక్కువ క్వాంటిటీ తోటి, ఇప్పుడు టూ కేజీస్ పల్లీలతోటి ఈ Pappu chekka అనేది చేస్తున్నాం అనమాట. అక్కేమో కొంచెం పాకం అది పట్టడానికి రెడీగా పెట్టుకుంటుంది. బయట పాకం తయారైన తర్వాత Pappu chekka చేయడం కోసం అనేది ఒకటి ఏర్పాటు చేస్తుంది, కవర్ ఒకటి. ఇక్కడేమో నేను దంచేసిన బెల్లమేమో ఇక్కడ ఒక పెద్ద బౌల్లో వేసేసి కరగబెడుతుందండి. అంటే ఒక పెద్ద తెపాల, మేమైతే తెపాలంటాము, లేదంటే ఒక పెద్ద గిన్నె ఉన్న అందులో వేసుకొని కరగబెట్టుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉంటే టూ కేజీస్ బెల్లం కదా, వీలుగా ఉంటుంది అనమాట. కొంచెం అది మెల్ట్ అయ్యే వరకే అది వడకట్టుకోవాలి. ఇక్కడ వచ్చి ఈ పల్లీలు పొట్టు తీసేసి చక్కగా ఈ విధంగా మనము రెండుగా విడేటట్టుగా బద్దల్లాగా చేసుకొని పెట్టుకోవాలండి. అంటే పప్పులాగా చేసి పెట్టుకోవాలి. అలా గుళ్ళుగా ఉంటే మనకి పల్లి చెక్క చేసుకోవడానికి అంత బాగోదన్నమాట గుళ్ళుగా ఉంటే. సో అలా విడివిడిగా కొంచెం మనకి అలా బద్దల్లాగా ఉంటే ఏంటంటే మనకి Pappu chekka అనేది చక్కగా నీట్గా వస్తుంది, మనకి క్వాంటిటీ అనేది కూడా బాగుంటుంది అనమాట. కొంచెం ఎక్కువ క్వాంటిటీ తోటి మనకి పలచగా చక్కగా Pappu chekka వస్తుంది. ఇక్కడ బయట Pappu chekka మనకి నీట్గా నాలుగు పలకలుగా రావడం కోసం అక్క ఒక కవర్ వేసి పెట్టింది, అది తర్వాత చూపిస్తాను. ఇక్కడ ఈ బెల్లం అనేది కరిగిందనమాట. దీన్ని వడకడుతున్నానండి. దీన్ని మనము వడకట్టుకుంటే అందులో ఉన్న ఇసుక, నలకలు, ఆ బెల్లం మనకి ఆ చెరుకు రసానికి సంబంధించిన వేస్టేజ్ ఉంటుంది కదా, ఆ మొక్కలు అవన్నీ కూడా వచ్చేసాయి. వడకట్టుకోకుండా చేసామంటే మాత్రం తినేటప్పుడు మాత్రం ఆ ఇసుక తగులుతూ ఉంటుంది, ఆ పీచ్ అనేది.
అందుకే ఇంట్లో చేసుకోవడం బెటర్ అనమాట. బయట కొనుక్కున్న పప్పు చెక్క అయితే తినేటప్పుడు ఇలా ఇసుక తగిలినప్పుడు చాలా అంటే చాలా ఇదిగా ఇరిటేషన్గా అనిపిస్తుంది. అసలు ఒకసారి కొనుక్కున్నప్పుడు అలాగే ఇసుక ఇసుక తగిలినట్టు అనిపించింది. అప్పటి నుంచి పప్పు చెక్క అయితే బయట అయితే ఎప్పుడు కొనుక్కోలేదు. మనకి చేయడం రాదు కాబట్టి అప్పుడు అలా కొనుక్కున్నామండి. తర్వాత మా రిలేటివ్స్ తెలిసిన వాళ్ళు కొంచెం ఎలా చేయాలనేది ఒకసారి చెప్పారు. దాన్ని బట్టి అక్క ఒకసారి చూసింది. ఇక ఈసారి అయితే ఇంట్లో చేద్దాం, ట్రై చేద్దాం అని చెప్పేసి చేస్తున్నాం అనమాట. బయట దానికి కవర్కి ఏంటంటే అతుక్కోకుండా ఉండడం కోసం ఆయిల్ అప్లై చేసింది. అలాగే ఆ రెండు గిన్నెలు ఫ్లాట్గా ఉన్న గిన్నెలు రెండు తీసుకోవాలి. అది పప్పు చెక్క మంచిగా రావడం కోసం రుద్దడానికి అనమాట. పైన పెట్టి వాటికి ఆయిల్ రాసింది. ఇక్కడ వచ్చేసి బెల్లం పాకం గురించి మీకు చెప్తాను. రెండు కేజీలు బెల్లం తీసుకున్నాము, రెండు కేజీలు పల్లీలు తీసుకున్నాము. అయితే రెండు కేజీలు ఒకటేసారి చేస్తే పప్పు చెక్క అనేది చేయడానికి కొంచెం కష్టం అవుతుందని కేజీ లెక్కన అక్క డివైడ్ చేసిందనమాట. అంటే రెండు కేజీలు బెల్లం కరిగిన తర్వాత మనం వడకట్టుకున్నాం కదా, వడకట్టుకున్న దాంట్లో నుంచి ఒక కేజీ సుమారుగా ఉండే ఆ బెల్లం పాకాన్ని ఒక గిన్నెలో వేసి దాని వరకే పాకం పట్టింది. దానికి తగ్గట్టుగా పల్లీలు కూడా ఒక కేజీ రెండు భాగాలు చేసింది. అదే ఇప్పుడు పాకం వచ్చిందనమాట, పాకంలో వేసి కలిపేసింది. సో బయటకు వచ్చిన తర్వాత దీన్ని ఏంటంటే ఒక దగ్గరే వేసేసినప్పుడు వెంట వెంటనే ఈ రెండు ఫ్లాట్గా ఉన్న గిన్నెలు తీసేసుకొని, లేదంటే పూరీ కర్ర ఉంటే అదైనా మంచిగా నాలుగు పలకలుగా ఇలా సమానంగా ప్రెస్ చేసుకోవాలి. పలచగా వస్తే బాగుంటుంది మనకి పప్పు చెక్క అనేది. ఇక్కడైతే అక్క ఆయిల్ రాసింది కదా, జారిపడింది, నవ్వుకున్నాం అనమాట.
చక్కగా కరెక్ట్గా
గట్టిగా ఆరాలి అక్క.
అది అదేం పట్టమను, అది కవర్ అది పట్టు కవర్ చాలు బుజ్జి.
చాలు చాలు పలుచుకోవచ్చు. అమ్మ ఏంటంటే అది అక్క గిన్నెతోటి కొడుతుంది కదా, సౌండ్ వచ్చేటట్టుగా అది టాప్ టాప్ అని కొడుతుంది. అదేంటంటే అలా కొట్టడం వల్ల అది ఒక దగ్గరే ఉండకోకుండా చక్కగా ఫ్లాట్గా చక్కగా పలచగా వస్తుంది చెక్క అని చెప్పేసి కొడుతుంది అనమాట. ఇక అమ్మకైతే ఇరిటేషన్ వచ్చేసింది, చాలు బుజ్జి అని చెప్పేసి అంటుంది. ఇక నేను కూడా ఆపమని చెప్పా. అక్కకి ఏంటంటే అంతా కరెక్ట్గా రావాలన్నమాట, పర్ఫెక్ట్గా రావాలి. సో దానికోసం అట్లా ఫ్లాట్గా నాలుగు పలకలుగా చేసింది. అది కొంచెం మనకి కొంచెం సాఫ్ట్గా ఉన్నప్పుడే మనం చాకు తోటి కట్ చేసుకోవాలి. కొంచెం కవర్ ఏంటంటే జరిగిపోతుందని చెప్పేసి నేను గట్టిగా పట్టుకున్నాను. అంటే కవర్ కాకుండా ఏదైనా ఫ్లాట్గా ఉన్న పెద్ద ప్లేట్ తీసుకొని అయినా చేసుకోవచ్చండి. ఆ ప్లేట్ అవైలబుల్గా లేదు, అందుకని చెప్పేసి మేము ఇలా కొంచెం డబల్ కవర్, కొంచెం మందంగా ఉన్న కవర్ తీసుకొని ఇలా చేసాము. చక్కగా ఇక అది ఒక one hour one and half hour తర్వాత మనకి అది కంప్లీట్గా గట్టి పడిపోతుంది అనమాట. గట్టి పడిపోయిన తర్వాత మనం చాకుతో కట్ చేసుకొని పెట్టుకుంటాం కదా నిలువుగా అడ్డంగా, అప్పుడు చల్లారిన తర్వాత మనం ఆ ముక్కలు అనేది చక్కగా ఈజీగా ఇలా మనం తుంపుకుంటే నాలుగు పలకలుగా వచ్చేస్తాయి. చిన్న చిన్న ఏదన్నా కొన్ని బ్రోకెన్ అయినవి ఉన్నా కానీ మిగతావన్నీ కూడా చాలా చక్కగా వచ్చాయి అన్నమాట. ఇది వచ్చేసి కేజీ పల్లీలకి చేసిన పప్పు చెక్క ఇంత వచ్చిందనమాట మనకి. సో అన్నీ కూడా చక్కగా వచ్చాయి పప్పు చెక్కలు అనేవి. మనం చేత్తో పట్టుకొని ఇట్లా కొద్దిగా ప్రెస్ చేస్తే కొంచెం ఇరుగుతుంది కదా, మనకి చక్కగా రెడీ అయిపోతుంది. తినేటప్పుడు కూడా బాగుంటుంది అనమాట. మనకి పప్పు చెక్క అనేది మరీ బాగా గట్టిగా లేకోకుండా అలా అని మెత్తగా లేకోకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది ఏంటంటే మనము డైలీ ఒక పప్పు చెక్క తినొచ్చండి. మనకి బాడీకి ఐరన్ అనేది అందుతుంది. బెల్లము, పల్లీలు ఇవన్నీ మనకి ప్రోటీను, ఐరన్ అందుతాయి. సో ఈవినింగ్ స్నాక్ లాగా తినొచ్చు. అలాగే ఇంకా పెద్దోళ్ళైనా పిల్లలైనా కూడా తినొచ్చండి. అలాగే మీకు పాకం గురించి చెప్పలేదు కదా. పాకం ఏంటంటే అరిసెల పాకంలాగా మెత్తగా ఉన్నట్టు కాకోకుండా కొంచెం మనం ప్లేట్లో వేసుకొని వాటర్లో చెక్ చేసుకునేటప్పుడు పాకం అనేది కొంచెం ముదురు పాకం రావాలి. ఉండ అయిన తర్వాత మనం చేతితో ఇట్లా ప్రెస్ చేస్తే ఇరిగేటట్టు ఉండాలన్నమాట. ఆ పాకం అనేది గట్టిపడి కొంచెం ఇరిగేటట్టు ఉంటే మనకి పప్పు చెక్కకి అది కంప్లీట్ అయినట్టు, రెడీ అయినట్టు. అప్పుడు పల్లీలు వేసుకొని గబగబా కలిపేసుకొని కవర్ మీద వేసుకొని ప్రెస్ చేసుకోవడమే. సో అదనమాట. తర్వాత వచ్చేసి అమ్మమ్మ స్టైల్లో kakarakaya pulusu చూపిస్తానండి. కాకరకాయలు ఏంటంటే ఇలా చక్రాల్లాగా కట్ చేసుకొని మనం పైన కొంచెం లైట్గా చెక్కు తీసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. లోపల కూడా గింజలు ఏం తీయాల్సిన అవసరం లేదు. అందులో కొంచెం చింతపండు, కొంచెం రాళ్ళుప్పు కొద్దిగా వేసుకొని, కొద్దిగా చిటికెడు పసుపు, మజ్జిగ వేసుకొని ఉడికించుకోవాలి. బాగా మెత్తగా మెల్ట్ అయిపోయేటట్టు కాకోకుండా ఒక five to ten minutes medium ఫ్లేమ్లో ఇలా ఉడికించుకోవాలన్నమాట. కొంచెం మనం ప్రెస్ చేస్తే కొంచెం ఇట్లా ఇరిగేటట్టు అనమాట, మరీ సాఫ్ట్గా కాకుండా. ఎందుకు అంటే ఈ అమ్మమ్మ చేసే స్టైల్లో అమ్మ చేస్తుంది, ఆ అమ్మ చేసినట్టు మేము చేస్తున్నాము. ఇలా చేస్తే చేదు ఉండదు అనమాట. ఆ మజ్జిగ, చింతపండు, ఉప్పు, పసుపు వేసి ఉడికించడం వల్ల ఆ చేదు అనేది అందులో వెళ్ళిపోతుంది. అది వాటర్ అంతా ఉడికించిన వాటర్ అంతా వంపేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఆనియన్స్ ఒక నాలుగైదు ఆనియన్స్ తీసుకోవాలి. కరివేపాకు, ఇక పచ్చిమిర్చి, చిన్న బెల్లం ముక్క. చేదు ఉండదు, బట్ కొంచెం బెల్లం ముక్క వేస్తే టేస్టీగా ఉంటుంది మనకి kakarakaya pulusu. అలాగే పులుసు కాబట్టి కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా. ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది పులుసు కూరల్లో. అలాగే అందులో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు పోపు వేసుకొని అది వేగాక ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకున్నాక కాకరకాయ ముక్కలు వేసుకొని అవి కూడా వేయించుకున్నాక అందులో ఒక రెండు స్పూన్లు ఉప్పు, రెండు స్పూన్ల కారం, అలాగే చిన్న బెల్లం ముక్క వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగే మూత పెట్టి ఉంచుకొని మీడియం ఫ్లేమ్లో తర్వాత చింతపండు పులుసు తగినంత చింతపండు పులుసు వేసుకోవాలి. కొంచెం మరీ చిక్కగా కాకుండా అలాగే మరీ పలచగా కాకోకుండా ఈ విధంగా ఉంటే మనకి బాగుంటుంది పులుసు అనేది. అన్నంలో కనుక చక్కగా వేడివేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటే చాలా ఎమ్మి ఎమ్మిగా టేస్టీగా ఉంటుందండి. చేదు అనేది ఉండదు. కాకరకాయ అంటే తినని వాళ్ళకి ఇలా చేసి పెడితే చక్కగా తింటారు.
అంటే ప్రోటీన్ పోతుందేమో అందులో ఉన్నది ఉడికించిన దాంట్లో అనుకోవచ్చు. చేదు లేకుండా చేయాలి టేస్టీగా అంటే ఇలా చేసుకోవచ్చు. లేదు అంటే డైరెక్ట్గా ఇదే ప్రొసీజర్లో కాకరకాయ ముక్కలు ఉడికించకుండా ఆయిల్లో వేసి ఫ్రై చేసి చేసుకోవచ్చు అండి. ఇక ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి, ఎప్పుడు కనుక ట్రై చేయకపోతే చాలా బాగుంటుంది. కాకరకాయ రెసిపీస్లో కూడా మసాలా కాకరకాయ లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకున్న పులుసు అయినా కూడా నాకు ఫేవరెట్ అనమాట. ఫస్ట్లో మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ తినేవారు కాదండి, చేదు ఉంటుందని చెప్పి. నేను చేదు లేకుండా చేయడం స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళకు కూడా ఫేవరెట్ అయిపోయింది. హెల్త్కి చాలా మంచిది కదా, ఈ టూ రెసిపీస్ కూడా హెల్త్కి చాలా మంచిది. ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay friends, bye, take care.